అక్షర ఋషి రాజయోగి రామోజీ గారికి అక్షరాంజలి. అక్షరాన్ని ఆయుధమని గుర్తించిన ఆంధ్రుడు, అక్షరాన్ని సంధించడంలో ఆతనే అర్జునుడు. జర్నలిజంలో జగమెరిగిన జ్యోతిష్యుడు, ఎందరో ఏకలవ్య శిష్యులకు ద్రోణాచార్యుడు, రాజకీయ రంగ ప్రముఖులకు రాధేయుడు, పాత్రికేయ రంగానికి అపర భగీరథుడు, నిరంతర సమాచార స్రవంతికి రథసారథ్యుడు, మునిలా కనిపిస్తూ మౌన పోరాటం చేస్తున్న మగ ధీరుడు, చిత్రసీమ రంగానికి చిరస్మరణీయుడు, ఎందరినో సినీ తారలుగా చెక్కిన శిల్పకళాకారుడు, కమ్మనైన ప్రియా పచ్చళ్ల ప్రపంచానికి నల భీముడు, తెలుగు జాతి వెలుగునిచ్చిన తేజోమయుడు, భూమిపై మరో ప్రపంచాన్ని సృష్టించిన విశ్వామిత్రుడు, చరిత్రలో తన స్థానాన్ని సుస్థిరం చేసుకున్న చిరంజీవుడు, అదే అదే మన రామోజీ కాకతీయుడు. అశ్రునయనాలతో అక్షరాంజలి ఘటిస్తున్న మీ విధేయుడు.